సఫైర్ మీడియా లిమిటెడ్ అధికారికంగా బిగ్ తొమ్మిది వందల ఇరవై ఏడు ఎఫ్ఎంను కొనుగోలు చేసింది, రిలయన్స్ బ్రాడ్కాస్ట్ నెట్వర్క్ల యాజమాన్యంలోని రేడియో స్టేషన్ యొక్క దివాలా తీర్మాన ప్రక్రియను ముగించింది. ఈ కొనుగోలుకు NCLAT మరియు NCLT ఆమోదం లభించింది. ఇది సఫైర్ మీడియా యొక్క మీడియా పోర్ట్ఫోలియోను విస్తరిస్తుంది. సాహిల్ మంగ్లా మరియు ఆదిత్య వశిష్ఠ నేతృత్వంలోని ఈ సంస్థ అన్ని చెల్లింపు గడువులను పూర్తి చేసింది మరియు సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ నుండి అవసరమైన అనుమతులను పొందింది. బిగ్ తొమ్మిది వందల ఇరవై ఏడు ఎఫ్ఎం యాభై ఎనిమిది స్టేషన్ల విస్తారమైన నెట్వర్క్ను కలిగి ఉంది, ఇది భారతదేశ జనాభాలో గణనీయమైన భాగాన్ని చేరుకుంటుంది. ఈ కొనుగోలు డిజిటల్ కంటెంట్ మరియు ప్రసార రంగంలో సఫైర్ మీడియా యొక్క ప్రతిష్టాత్మక విస్తరణ వ్యూహాన్ని బలోపేతం చేస్తుంది. సంస్థ లక్ష్యంగా పెట్టుకున్నది టెలివిజన్, రేడియో, ప్రింట్, డిజిటల్ మరియు అవుట్‌డోర్ ప్రకటనలతో సహా దాని విభిన్న మీడియా హోల్డింగ్లలో సినర్జీలను ఉపయోగించుకోవాలన్నది అని పేర్కొంది.